హనుమంతుడు వాయుదేవుని పుత్రుడు, అపారమైన శక్తులు కలవాడు. చిన్నతనంలోనే అనేక శాపాల వలన తన శక్తులను మర్చిపోయాడు. అయితే తల్లిదండ్రుల ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు, మహర్షుల ఆశీస్సులు అతడు గొప్ప బలవంతుడిగా ఎదగడానికి కారణమయ్యాయి. ఆ సమయంలో వానరరాజు వాలి తన అన్న సుగ్రీవుణ్ణి రాజ్యానికి దూరం చేశాడు. సుగ్రీవుడు రాక్షసుల భయంతో ఋష్యముఖ పర్వతం వద్ద ఆశ్రయం తీసుకున్నాడు. అక్కడ ఆయనతో పాటు హనుమంతుడు కూడా ఉండేవాడు. సుగ్రీవుడు జ్ఞానవంతుడు, అనుభవజ్ఞుడు. హనుమంతుడు అతనికి అత్యంత నమ్మకమైన సహాయకుడు. ఆ సమయంలోనే హనుమంతుడు సుగ్రీవుడికి శిష్యుడిగా మారాడు. సుగ్రీవుని ఆజ్ఞలకు లోబడి అతని సలహాలను అనుసరించేవాడు. రాజనీతిలో, మిత్రధర్మంలో, యుద్ధ వ్యూహాలలో సుగ్రీవునికి శిష్యుడిగా ఉండి అనేక విషయాలు నేర్చుకున్నాడు. సుగ్రీవుడు రాముణ్ణి కలిసినప్పుడు కూడా హనుమంతుడే తన గురువు ఇచ్చిన బాధ్యతతో రాముని దగ్గరకు వెళ్ళి పరిచయం చేసుకున్నాడు. రాముడు సుగ్రీవుడు స్నేహం కుదుర్చుకోవడానికి కూడా హనుమంతుడు ప్రధాన పాత్ర వహించాడు. ఇలా హనుమంతుడు సుగ్రీవునికి శిష్యుడిగా, సేవకుడిగా, దూతగా, ఆ తర్వాత రామభక్తుడిగా చరిత్రలో నిలిచాడు. సుగ్రీవుడు మరియు రాముని స్నేహంలో హనుమంతుడు కూడా కీలక పాత్ర పోషిస్తాడు. ఎలా అంటే, రాముడు మరియు లక్ష్మణుడు అడవిలో సీతను వెతికే మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు వారు సుగ్రీవుడిని కలుస్తారు. సుగ్రీవుడు తన సోదరుడు వాలి చేత పీడింపబడి నిరాశలో ఉంటాడు. రాముడు సుగ్రీవుడికి మిత్రత్వం, నమ్మకం, ధైర్యం చూపిస్తాడు. అక్కడే హనుమంతుడు ప్రవేశిస్తాడు. అతను సుగ్రీవుడి అతి నమ్మకమైన సైన్యాధికారి. హనుమంతుడు రాముణ్ణి చూడగానే తన పవిత్రత, భక్తి, ధైర్యంతో అతనికి నమస్కరిస్తాడు. రాముడు హనుమంతుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే హనుమంతుడి శక్తి మరియు తెలివి అనేక సమస్యలను పరిష్కరించగలదు. మైత్రి నిర్మాణం ఎలా జరిగిందంటే, రాముడు సుగ్రీవుడికి నీవు నా మిత్రుడివి, నేను నీకు సహాయం చేస్తాను అంటాడు. సుగ్రీవుడు నమ్మకం చూపిస్తాడు. హనుమంతుడు సుగ్రీవునితో కలిసి రాముడికి తన శక్తి, దృష్టి మరియు భక్తి ద్వారా మద్దతు ఇస్తాడు. ఫలితం ఏమిటంటే, హనుమంతుడు సుగ్రీవుడు రాముడి మిత్రత్వం ద్వారా రాముడి పక్కన నిలుస్తాడు. అతని శక్తి వలన వాలిపై విజయం సాధించడం సులభమవుతుంది.
హనుమంతుడు తర్వాత సీతను రక్షించే యాత్రలో ప్రధాన భక్తుడిగా మారి రాముడి సహచరుడు అవుతాడు. సారాంశం ఏమిటంటే హనుమంతుడు, సుగ్రీవుడు, రాముడు మైత్రి మనకు భక్తి, ధైర్యం, మిత్రత్వం విలువలను చూపిస్తుంది. నిజమైన మిత్రుడు కష్టాల్లో కూడా మీ పక్కన ఉంటాడు. భక్తి మరియు ధైర్యం కలిగిన వాడు అన్ని కష్టాలను జయించగలడు. ఈ స్నేహం దేవతలు, మనుషులు అందరూ చూసి భక్తి, నిబద్ధత, మైత్రి విలువలను అర్థం చేసుకుంటారు. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.